తప్పు ఏంటంటే చదువుకొని పెద్ద తప్పు చేసినాం. టెన్త్ వరకు చదువుకొని ఏదో ఒక పని చేసుకుంటే మన లైఫ్ సెట్ అవుతుండే. ఎందుకంటే ఇప్పుడు మనం డిగ్రీలు పీజీలు చేసి ఇంతవరకు చదివినాం కదా, డిగ్రీ నుంచి పీజీ చేసే వరకు మనకి ఫైవ్ ఇయర్స్ అయితే అయిపోయింది. అయితే టెన్త్ ఇంటర్ చేసి మానేసిన వాళ్ళైతే ఈపాటికి మన ఏజ్ వాళ్ళు వాళ్ళు ఏదో ఒక స్కిల్ పైన డబ్బులు సంపాదించుకుంటున్నారు, మ్యారేజ్ అయిపోయింది, అన్నీ సెటిల్ అయిపోయినారు. ఇప్పుడు మనమైతే వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళ కంపేర్ చేసినప్పుడు వాళ్ళకి మ్యారేజ్ అయిపోయినాయి, ఫ్యామిలీ పరంగా సెట్ అయినారు. ఇప్పుడు మనకి మ్యారేజ్ కాలేదు, ప్లస్ ఫైనాన్షియల్గా వీక్గా ఉన్నాము. మళ్ళీ అమ్మ నాన్న వాళ్ళు ఇప్పటికీ ముసలి వాళ్ళు అవుతారు, వాళ్ళ నుంచి ఒక రూపాయి ఎక్స్పెక్ట్ చేస్తలేము, మళ్ళీ మనం ఒక రూపాయి సంపాదించలేము. ఇప్పుడు మ్యాక్సిమం మన తోటి చదువుకున్న వాళ్ళు ప్రైవేట్ ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళు ఏదో ఒక జాబ్ చేసుకొని ఫ్యామిలీని మెయింటైన్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఏదో గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యి దాంట్లోనే ఇంకా గవర్నమెంట్ జాబ్ వస్తుందని దానికి ప్రిపేర్ అయ్యి దాంట్లోనే మనం టైం వేస్ట్ చేస్తున్నాం కదా. అయితే ఇప్పుడు మనకి ట్వంటీ సెవెన్ నుంచి thirty years. Welcome to way to jobs. అయితే ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. అయితే ఏంటంటే మనము చేసిన తప్పు ఏంటంటే చదువుకొని పెద్ద తప్పు చేసినాం. టెన్త్ వరకు చదువుకొని ఏదో ఒక పని చేసుకుంటే మన లైఫ్ సెట్ అవుతుండే. ఎందుకంటే టెన్త్ ఇంటర్ చేసి మానేసిన వాళ్ళైతే ఈపాటికి మన ఏజ్ వాళ్ళు వాళ్ళు ఏదో ఒక స్కిల్ పైన డబ్బులు సంపాదించుకుంటున్నారు, మ్యారేజ్ అయిపోయింది, అన్నీ సెటిల్ అయిపోయినారు. ఇప్పుడు మనమైతే వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు వాళ్ళకి మ్యారేజ్ అయిపోయినాయి, ఫ్యామిలీ పరంగా సెట్ అయినారు. ఇప్పుడు మనకి మ్యారేజ్ కాలేదు, ప్లస్ ఫైనాన్షియల్గా వీక్గా ఉన్నాము. మళ్ళీ అమ్మ నాన్న వాళ్ళు ఇప్పటికీ ముసలి వాళ్ళు అవుతారు, వాళ్ళ నుంచి ఒక రూపాయి ఎక్స్పెక్ట్ చేస్తలేము, మళ్ళీ మనం ఒక రూపాయి సంపాదించలేము. ఎందుకంటే ఇప్పుడు బయటకు వెళ్ళి మనం ఒక రూపాయి సంపాదించుదామని అంటే ఇంత చదువుకొని మనం దాంట్లో ఏదన్నా పని చేద్దామని అంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే మన దాన్ని చేయలేము, ఏదో ఒక ఫీలింగ్ లేకుండా మనకైతే వస్తుంది. అయితే మనం ఏం చేసినాం తప్పు, చదువుకొని తప్పు చేసినాము. ఎందుకంటే మనకి ఇన్ని రోజులు నాలుగు సంవత్సరాల నుంచి మనం గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నాము. ఫైనల్ ఒక్క మార్కుతో పోయింది నాకైతే జాబు మొన్న గ్రూప్ ఫోర్లో. ఆ ఒక్క మార్కుతో పోయినప్పుడు నేనైతే చుక్కలు చూసిన. ఎందుకంటే చుక్కలు చూసిన అంటే ఎన్నో రోజులు కష్టపడి గ్రూప్స్ ఇవన్నీ ప్రిపేర్ అయినాం, కోచింగ్ సెంటర్స్ దిల్సుఖ్ నగర్ తీసుకున్నాము అనుకున్నాము. అక్కడ మళ్ళీ హాస్టళ్ళల్లో డబ్బులు విడగొట్టుకున్నాము. అంటే డబ్బులు విడగొట్టుకున్నాము అని అంటే మంత్లీ వచ్చేసి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ అక్కడ స్పెండ్ చేసినాము అమౌంట్. ఇంత మనకి ఇదంతా ఒక ఎత్తు అనుకో, ఈ జాబ్ రాలేదు. ఇప్పుడు మనం ఇంత ఇరవై ఏడు సంవత్సరాలు ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చినా మనకి గవర్నమెంట్ జాబ్ రాలేదు. అయితే మనది డిగ్రీ ఎప్పుడు కంప్లీట్ అవుతుంటే degree P G two thousand nineteen నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఈ మధ్యలో ఏదైనా ప్రైవేట్ కంపెనీలో జాబు చేసినామా, స్కిల్స్ ఏమైనా ఉన్నాయా అంటే ఏం లేవు. ఇప్పుడు మనం ఫ్రెషర్గా వెళ్ళాలన్నా మనకేం స్కిల్స్ లేవు. ఒకవేళ మనము డై ఒక ధైర్యం చేసుకొని ఏదో కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇన్ని రోజులు ఏం చేసినావు అని అడుగుతున్నారు. అడిగినప్పుడు మనం ఏం సమాధానం చెప్తలేము. గ్రూప్స్కి ప్రిపేర్ అయినాము, గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయినాము అనుకుంటా మనం చెప్తున్నాం కదా. వాళ్ళు మరి అక్కడనే ప్రిపేర్ కండి, మీరు ఇక్కడికి ఎందుకు వస్తున్నారని ముఖం మీదనే చెప్పేస్తున్నారు. మళ్ళీ నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు శాలరీతో సంబంధం లేదు, నాకు ఒక స్కిల్స్ నేర్పియండి, ఫ్రెషర్గా వస్తున్నా, ఒక నాకు శాలరీ కాకుండా ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయండి అన్న వాళ్ళు ఒప్పుకుంటలేదు. ఇప్పుడు సిటీలో మల్టిపుల్ కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళు ఏం చూస్తున్నారు? మన దగ్గర స్కిల్స్ చూస్తున్నారు. మనం ఇన్ని రోజులు గవర్నమెంట్కి సంబంధించినవే ప్రిపేర్ అయినాము, వాళ్ళ ఏమైతే సిలబస్ ఇచ్చారో వాటికే ప్రిపేర్ అయినాము. మనకి సాఫ్ట్వేర్ సైడ్ టచ్ లేదు. ఇప్పుడు మన జీవితం ఎట్లా అసలు? మనము ఏంటంటే మనం చేసిన మిస్టేక్ వచ్చేసి మనము చదివి చదివి తప్పు చేసినామా, చదవక తప్పు చేస్తున్నామా? ఇక కంపేర్ చేస్తే చదువుకున్నాడేమో మనతో చదువుకొని టెన్త్ ఇంటర్ చదువుకున్నోడేమో ఈ పాటికి ఏదో పని అంటే మస్కటో దుబాయో ఎక్కడికి వెళ్ళి వాడు సంపాదించుకుండు, ఒక రెండు సంవత్సరాలు పోయిండు, కొన్ని పైసలు వెనకేసుకుండు, లేకపోతే సిస్టర్ మ్యారేజ్ ఏదో చేసుకున్నాడు. తర్వాత ఇంకో రెండు సంవత్సరాలు వెళ్ళిండు, ఇల్లు కట్టుకున్నాడు. తర్వాత వచ్చినాక మ్యారేజ్ చేసుకుని పిల్లలు ఇద్దరు ముగ్గురిని కనుక్కున్నాడు, అయిపోయింది. ఇప్పుడు అంటే వాడు వాళ్ళ లైఫ్ సెట్ చేసుకున్నాడు. కాకపోతే వానితో కంపేర్ చేస్తే మనది అయితే ఇంటరు టెన్త్ వరకు చదువుకున్న వాళ్ళతో కంపేర్ చేస్తే వాళ్ళకి మనకి ఒక ఎయిట్ ఇయర్స్ గ్యాప్ అయితే మనం వాళ్ళతో కంపేర్ చేస్తే వేస్ట్ చేసినాం అన్నట్టు. ఎందుకని అంటే వాళ్ళు ఆ ఎయిట్ ఇయర్స్లో మినిమము సంవత్సరానికి రెండు లక్షలు సంపాదించుకున్న పదహారు లక్షలు సంపాదించుకున్నారు అన్నట్టు. మనము ఆ పదహారు లక్షల్ని మనం ఇంకా సంపాదించుకున్నాడు కాదు, ఖర్చు పెట్టినాం ఈ హాస్టళ్ళల్లో ప్లస్ కోచింగ్ సెంటర్లల్లో ఇవన్నీ అన్నిట్లల్లో మనము కాలేజీలలో ఇవన్నిట్లల్లో స్పెండ్ చేసినాం. ఇంత కష్టపడ్డా మనకి ఒక్క జాబ్ సుద్ధా రాలేదు. మెయిన్ దీనికి రీజన్ వచ్చేసి రిజర్వేషన్. ఏదైతే ఇప్పుడు ఒక హైదరాబాద్కి వచ్చేసి నైంటీ త్రీ మార్క్స్ వస్తే గవర్నమెంట్ జాబ్ వస్తుంది, కామారెడ్డి జిల్లాకి వన్ ఫార్టీ మార్క్స్ వచ్చినా గవర్నమెంట్ జాబ్ రావట్లేదు. మళ్ళీ దీంట్లో డివైడెడ్. ఇప్పుడు ముదిరాజ్ సంఘ ఇప్పుడు నేను ప్రస్తుతం ముదిరాజు, నాకు ఎంత ఎన్ని పోస్టులు ఉన్నాయి కామారెడ్డికి వచ్చేసి నాలుగు పోస్టులు ఉన్నాయి గ్రూప్ ఫోర్లో. కేటగిరీలో కొడదామన్నా దాంట్లో మళ్ళీ ఇంకా కాంపిటీషన్. మరి అంటే ఈ రిజర్వేషన్లు ఏ సూట్లో చూస్తా అంటే ఇప్పుడు నూట నలభై మార్కులు వచ్చినోనికి జాబ్ వస్తలేదు, తొంభై మార్కులు వచ్చినోనికి జాబ్ వస్తుంది. మళ్ళీ ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళినా దాంట్లో ఓపెన్ కేటగిరీలో అంటే మొత్తం గ్యాబ్లింగ్ బ్యాకే రెండు. అంటే ఇప్పుడు నాలుగు లక్షలు ఇస్తే ఐదు లక్షలు ఇస్తే ఇటువంటి జాబ్స్తో కొంటున్నారు అన్నట్టు. ఇప్పుడు స్కిల్ ఉన్నది కాదు ఆడ జాబు, పైస ఉన్నది జాబ్ వస్తుంది. ఇప్పుడు మన పరిస్థితి ఏంది? ఇప్పుడు ఇన్ని రోజులు టైం వేస్ట్ చేసినాం. ఇప్పుడు ఏదన్నా బయట పని చేద్దామని అంటే పైన చేద్దామన్నామన్నా మనకి ఏ స్కిల్ లేదు. ఇన్ని రోజులు అంతా మొత్తం మనము లైబ్రరీలలో, కోచింగ్ సెంటర్లలో వీటిలలో నేర్చుకున్నాం. మనం ఇప్పుడు సంపాదిద్దామన్నా ఏ ఒక్క ఛాన్స్ సుద్ధా లేదు. చేసుకోవాలంటే ఇప్పుడు సంపాదించాలంటే వ్యవసాయం చేసుకోవాలి, వ్యవసాయం చేసుకోవాలి. పే పేరెంట్స్ చూసుకుందామంటే ఈ పాటికి వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. ఇప్పుడు మనం ముడ్డి కిందకే ఇరవై ఏడు నుంచి ముప్పై సంవత్సరాలు వచ్చినాయి. వాళ్ళని ఏ విధంగా పోషిస్తాం? మన దగ్గర ఇప్పుడు అకౌంట్లో బ్యాంక్ ఇప్పుడు చెప్తున్నా కదా, మీ బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకోండి, ఐదు వందలకి ఎక్కువ ఉంటే అడగండి, ఐదు వందల నుంచి ఐదు వేల లోపే ఉంటాయి కానీ అంతకంటే ఎక్కువ ఉంటాయా? అవి చూస్తే మీరు కష్టపడ్డారా? ఇంట్లో వాళ్ళు వేసిర్రు. ఇప్పుడు మీరు ప్రస్తుతం అది హైదరాబాద్లో ఉన్నారనుకోండి, మీరు ఇంటి నుంచి పంపిస్తేనే మీరు అక్కడ ఇంకా ఉంటున్నారు, సర్వైవ్ అవుతున్నారు, లేదా ఏదో పార్ట్ టైం జాబ్ చేసుకుంటున్నారు. ఇంకా మనం ఏజ్ బార్ అవుతుంది, ఇంకా మనకి గవర్నమెంట్ జాబ్ వస్తలేదు. మనం ఏం చేయాలి ఇప్పుడు? ఏం కథ మన కథ కార్ఖానా? ఇప్పుడు నేను నా గురించి నే నేనే చెప్తా. ఇప్పుడు నాది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎంకామ్ కంప్లీట్ అయిపోయింది. అంటే టూ థౌజండ్ టూ థౌజండ్ నైన్టీన్లో నాకు బీకామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సీఏ ఆర్టికల్స్ చేసిన. సీఏ ఆర్టికల్స్ ఒకటి చార్టెడ్ అకౌంట్ ఫామ్లో ఒక వన్ ఇయర్ పాటు ఆర్టికల్స్ చేసిన. పీజీ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్స్ తెలంగాణ యూనివర్సిటీలో చేసిన. చేసిన తర్వాత మళ్ళీ సిటీకి వెళ్ళిన. సిటీకి వెళ్ళిన తర్వాత ఒక అకౌంటెంట్ ఒక సిక్స్ మంత్స్ అకౌంటెంట్ చేసిన. అకౌంటెంట్ చేసే బదులు అదే స్కిల్స్తోని మనము అదే ఎన్ని రోజులు చేస్తాము ఒకళ్ళ చేతి కింద వాళ్ళ బానిసత్వం అంటే వాళ్ళు ప్రెజర్ పెడతారు అన్నట్టు. ఈ ప్రెజర్ ఎందుకు, మనం ఒక గవర్నమెంట్ జాబ్కి వెళ్దామని ట్రై చేసిన. ట్రై చేసిన అక్కడ అక్కడనే హాస్టల్లో దిల్సుఖ్ నగర్ ప్లస్ అమీర్పేట, నేను ఎక్కువ ఉండేది అమీర్పేటలో. అమీర్పేటలో కొన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి గవర్నమెంట్, కాకపోతే అక్కడికంటే ఎక్కువ మంచిగా చెప్పేది వచ్చేసి దిల్సుఖ్ నగర్. అక్కడ మనము మెయింటైన్ అమీర్పేట నుంచి దిల్సుఖ్ నగర్ రావాలి. దిల్సుఖ్ నగర్ రావాలని అంటే మెట్రో మెట్రో టికెట్ అంటే మెట్రో పాస్ ఉంటుంది మెట్రోకి, దానికి మంత్కి త్రీ థౌజండ్ అవుతుండే. అక్కడ నుంచి అక్కడ నుంచి ఇన్స్టిట్యూట్కి ఆటో లేదా బస్కి అట్లా ఎక్స్పెన్సెస్ అవుతుంటివి. మళ్ళీ ఫుడ్, హాస్టల్ ఫుడ్కి చూస్తే అట్లా ఎక్స్పెన్సెస్ అవుతుండే. ఇవన్నీ ఓవరాల్గా ఇవంతా చెత్త ఖర్చులు అంటే మేము ఈ నాలుగైదు సంవత్సరాలల్లో నాకు అయిపోయినాయి ఆరు లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి. కాకపోతే గవర్నమెంట్ జాబు ఇంకా రాలేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంది? ప్రతి ఒక్కరి ఇప్పుడు నాదే కాదు మీ సుధా ఇన్ని రోజులు మీరు కష్టపడి ప్రిపేర్ అయ్యారు ఇంత అంటే మీకు ఇంకా గవర్నమెంట్ జాబ్ రాలేదు. దీనికి మెయిన్ కారణం ఏందొచ్చి మనము దగ్గర స్కిల్స్ అంటే అంటే బయట సాఫ్ట్వేర్ స్కిల్స్ కాకుండా ఈ స్కిల్స్ అయితే ఉన్నాయి కదా మనకి. ఈ స్కిల్స్ ఉన్న మనకి జాబ్ ఎందుకు వస్తలేదు అంటే ఇక్కడ రిజర్వేషన్. ఈ రిజర్వేషన్ లేకపోతే కన్ఫామ్గా మనము ఎవరిదైతే మెరిట్ ఉంటుందో వానికి జాబ్ ఇస్తే కన్ఫామ్గా ఈ పాటికి మనము దిగిపోతుంటే జాబ్లో ఎక్కి కూకుంటుంటే రెండు మూడు సంవత్సరాలు అవుతుండే. ఇప్పుడు అంతకుముందుకి వీఆర్ఓ అప్పుడు చూస్తే ఎగ్జామ్స్ రాసినాం, నూట యాభై మార్కులు వచ్చినాయి. అప్పుడు నూట యాభై మార్కులు వచ్చినప్పుడు మూడు వందలకి జాబ్ జాబ్ ఇవ్వలేరు. అప్పుడే వేరే క్యాండిడేట్స్కి వేరే డిస్ట్రిక్ట్స్కి హండ్రెడ్ మార్క్స్ వచ్చిన జా జాబ్స్ ఇచ్చారు. అప్పుడే మనకి జాబ్ వస్తే ఇప్పుడు మన రేంజ్ ఎట్లుంటుండే? అది నా ప్రాబ్లం అన్నట్టు. అంటే నేను ఇట్లా చెప్తున్నా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే గవర్నమెంట్ జాబ్కి సుద్ధా ప్రిపేర్ అయ్య ప్రిపేర్ కావాలి. ఏంటంటే దా ఏదో ఒక రోజుకు ఒక గంటను రెండు గంటలు ప్రిపేర్ కావాలి. ఎందుకంటే ఎన్ని రోజులు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు అంతా ప్రిపేర్ అయిపోయినాం. మస్తు కాంపిటీషన్ ఉంది. కాంపిటీషన్ కంటే ఎక్కువ రిజర్వేషన్ ఉంది. రిజర్వేషన్ కంటే ఎక్కువ పైసలు పెట్టి జాబ్స్ కొంటున్నారు. మీకు అర్థమవుతలేదు. ఏవైతే ఇన్స్టిట్యూట్స్ ఉంటాయో ఎవరైతే పైసలు ఎక్కువ కట్టుతారో వాళ్ళకి గవర్నమెంటే జాబ్స్ అమ్ముతుంది. ఇది మాత్రం పక్కా. మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఏదైనా స్కిల్స్ నేర్చుకుందాం. ఇప్పుడు బయట మస్తు మంది బతుకుతున్నారు. ఏదో ఇప్పుడు ఇడ్లీలు అమ్మిన వాళ్ళు బతుకుతున్నారు, ఏదో ఒక బిజినెస్ చేసుకున్న వాళ్ళు సుద్ధా బతుకుతున్నారు. ఈ గవర్నమెంట్ జాబ్స్కి ఒక One hour two hour preparation ఇద్దాం. ఎందుకంటే మనది ఏజ్ బార్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే షార్ప్గా ఉన్నారు. ఇప్పుడు twenty years twenty one years వాళ్ళు ఏంటంటే వాళ్ళు స్కిల్స్ గట్టిగా నేర్చుకుంటున్నారు. ఒకవేళ గవర్నమెంట్ జాబ్ రాకున్నా ప్రైవేట్ జాబ్లకు సింపుల్గా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంకా డిగ్రీ పర్సూయింగ్ చేసిన వాళ్ళే అప్లోడ్ చేస్తు అంటే ఏదైనా జాబ్స్ పడ్డప్పుడు అప్లై చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తొందరగా గెటిన్ అవుతున్నారు జాబ్లోకి. ఆ జాబ్ రాకపోతే డైరెక్ట్ ప్రైవేట్ జాబ్లోకి పోతున్నారు. ఇప్పుడు మనకి గ్యాప్ ఎంత దగ్గర దగ్గర ఇప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఒకటి అయిపోయినప్పుడు ఐదు సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఏ ప్రైవేట్ కంపెనీ వాడు మన దగ్గరికి వచ్చి జాబ్ ఇస్తాడు? ఇప్పుడు లేకపోతే లోకల్లో మనము లోకల్కి వచ్చి అమలు పని కోవాలి, లేకపోతే మాల్ పని కోవాలి, లేకపోతే చేను చిలక ఇవి చూసుకోవాలి. ఇంత డిగ్రీలు పీజీలు పిహెచ్డీలు చేసినోడు ఇప్పుడు ఈ పని చేస్తే ఈ ఊళ్ళో ఇజ్జత్ ఉంటుందా? మస్తు మంది ఈ రీజన్ చూస్తే హైదరాబాద్ నుంచి రాక అక్కడనే బతుకుతున్నారు. ప్లస్ వాళ్ళు చేసేది ఏంటంటే పార్ట్ టైంగా ఈ క్యాటరింగ్ కానీ, ఓలా కానీ, ఊబర్ కానీ, ర్యాపిడో కానీ ఇవి కొట్టుకుంటా వాళ్ళు బతుకుతున్నారు. ఇంటికి సుద్ధ వస్తలేరు. కొంతమంది పండుగలకి సుద్ధ రాకపోవడానికి రీజన్ ఇదే. ఇంటికి వస్తే వాళ్ళు అడిగేది పేరెంట్స్ కానీ ఎవరైనా ఏది అడిగేది, ఏం చేస్తున్నావు, ఇంకా జాబ్ రాలేదా, అది కథ, ఈ కార్ఖానా ఇవన్నీ అడుగుతున్నారు. కాబట్టి ఎవరు చూస్తే ఇంటికి సుద్ధ వస్తలేరు. మళ్ళీ ఇంకా ఏదన్నా రూపాయి వేసినామని అంటే దమ్మిడి ఏం లేదు. తినే హాస్టల్ హాస్టల్ ఫుడ్ మందమే మనం సంపాదించుకుంటున్నాం. ఎక్కువ సంపాదించుకోవాలంటే మన చేతిలో జాబ్ లేదు కదా. ఏదైనా ప్రైవేట్ జాబ్లో పోదామని అంటే మనకు పదిహేను వేలకి ఎక్కువ రావు. నాన్ స్కిల్ అంటే స్కిల్ లేకుండా వేరేది. ఈ పదిహేను వేలని మనము హాస్టల్ ఫీజే ఆరు వేలు, హాస్టల్ ఫీజు ఆరు వేలు పోయినప్పుడు మళ్ళీ దాంట్లో మన ఫుడ్డు హాస్టల్లో తింటామా అంటే తినము టైం టు టైం. రెండు వేలు ఫుడ్కి తీసేయి, ట్రాన్స్పోర్టు రెండు వేలు తీసేయి, వెయ్యి రూపాయలు రీఛార్జ్ తీసేయి, పదివేలు ఈడనే పోయినాయి. ఇంకా ఐదు వేలల్లా ఇంట్లోకే ఏం పంపిస్తావు? ఐదు వేలు నువ్వు ఇంట్లోకి పంపిస్తే ఒక చిట్టికి నెలకి డాక్టర్ గ్రూప్కి పదివేలు కట్టాలి. ఈ ఐదు వేలు నువ్వు పంపిస్తే వాళ్ళకి ఏడ సరిపోతుంది? సగం సగం పైసలు చూస్తే సరిపోవు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు మనము ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసుకుందాం. యూట్యూబే మనకు కొన్ని లక్షల అంటే కొన్ని లక్షల రూపాయలు ఇస్తుంది. ఇప్పుడు ఎవరైతే కొత్త కొత్తగా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మనము గైడ్గా గైడ్గా చేద్దాం. ఎందుకంటే మనకు కొన్ని స్కిల్స్ తెలుసు కాబట్టి వాటిని వాళ్ళు మనకి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసుకో అంటే మనకి ఎంత దాంట్లో స్కిల్ ఉందో దాన్ని ఒక వీడియో రకంగా క్రియేట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేద్దాం. యూట్యూబ్లో అయితే మస్తు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే ఇంకా అధ్వానం ఉంటుండే పరిస్థితి. ఎన్ని జాబ్స్కి అప్లై చేసినా, ఇప్పుడు స్టెనోగ్రాఫర్కి అప్లై చేసినా, మళ్ళీ కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ దీనికి, మళ్ళీ జీడీ కానిస్టేబుల్కి అప్లై చేసిన, ప్లస్ గ్రూప్ వన్ గ్రూప్కి సంబంధించిన ప్రతి ఒక్కటి అప్లై చేసిన, రైల్వేకి ప్రతి సంబంధించిన అప్లై చేసిన. రైల్వేలో అయితే ఒక అసలు హాల్ టికెట్ ఎప్పుడు వస్తుంది అని సుద్ధా తెలియదు తెలుసా. ఇప్పుడు నేను రెండు వేల పంతొమ్మిదిలో అప్లై చేస్తే రెండు వేల ఇరవై రెండులో ఎగ్జామ్ జరిగింది. అప్పుడు మనకి హాల్ టికెట్ కనీసం నోటిఫికేషన్ అని ఇయ్యదు. ఇప్పుడు మన తెలంగాణ గవర్నమెంట్ వారం రోజుల ఎగ్జామ్ ముందు ఉన్నప్పుడు హాల్ టికెట్ అన్న డౌన్లోడ్ చేసుకోరని ఇస్తుండే. ఇప్పుడు అప్పట్లో ఈ రైల్వే బోర్డుకి సంబంధించింది అసలు హాల్ టికెట్ ఎప్పుడు ఇస్తుందో చూద్దాం, మనకి ఇంటిమేషన్ ఇచ్చేది కాదు. మళ్ళీ మనం యూట్యూబ్లో కానీ అఫీషియల్ వెబ్సైట్ వెళ్ళినప్పుడు అప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు మనది వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మనము ఇవన్నీ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయినాము. ప్రిపేర్ అయినా మనకి రాలేవు రాలేవు కదా. మనం ఏం వేస్ట్ చేసినాం, మనం ఇక్కడ టైం వేస్ట్ అయింది. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల లోపు వాడు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు సంపాదిస్తున్నాడు. మన దగ్గర ముడ్డి కిందికి ఇరవై ఆరు నుంచి ముప్పై సంవత్సరాలు వచ్చినా మనకి ఇంకా లగ్గం కాలేదు, అకౌంట్లో పైసలు లేవు, ప్లస్ ఇంటికి వద్దామని అంటే ఇంటికాడ అందరి ముంగట చులకన. ఇన్ని రోజులు హైదరాబాద్లో ఉన్నాడు, ఏం డెవలప్ కాలేడు. ఇంకా చిన్న చిన్న బచ్చాగాళ్ళు డిగ్రీలు అయి అంటే డిగ్రీలు అయిపోయినాక వేరే ఫీల్డ్ వేరే స్కిల్ పైన వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు ఇల్లులు కట్టుకున్నారు, జాగాలు కట్టుకున్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు. మళ్ళీ చదువుకోని వాళ్ళు చూస్తే ఇల్లులు అయిపోయినాయి, అన్నీ అలా అన్నీ మంచిగానే ఉన్నాయి, కరెక్ట్. ఇప్పుడు చదువుకొని మనం తప్పు చేసినామా లేకపోతే చదివి తప్పు చేసినామా, నాకు ఇది ఒక్కటే డౌట్ కొడుతుంది. చదువుకొని జీవితం మంచిగా ఉంది, చదువుకొని ఇప్పుడు మళ్ళీ మనం చదువుకోని కిందికే వస్తున్నాం. ఎందుకంటే వాడేమో పైసలు సంపాదించుకొని కొద్దిగా రిచ్ లైఫ్ మెయింటైన్ చేస్తున్నాడు, ఏ టెన్షన్ లేదు వానికి. ఇప్పుడు మనకి ఏం టెన్షన్, జాబ్ లేదు, ఇంట్లో అయ్యవ ముసలోళ్ళు అవుతారు, వాళ్ళని చూసుకుందామన్నా మనకి మన దగ్గర బడ్జెట్ లేదు ఫస్ట్. మళ్ళీ రేపు పెళ్ళి చేసుకుందామన్నా ఎవరు పిల్లని, మన దగ్గర జాబ్ లేదు కాబట్టి ఎవడైనా పిల్లని సుత ఇయ్యడు. ఒకవేళ చేసుకున్న ఎట్లా మెయింటైన్ చేద్దామన్న బాధ అదొకటి ఉన్నది. మళ్ళీ ఇంకోటి, మనము ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలోకి వెళ్దామని అంటే గ్యాప్, ఇయర్ గ్యాప్ ఎందుకు వచ్చింది, ఆ స్కిల్ ఉందా నీ దగ్గర అని అడుగుతారు. ఈ వీడియో ఇంతే, పార్ట్ టూ నేను నెక్స్ట్ టైం.